సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి స్తుతి కలుగునుగాక. లూకా సువార్త 16వ అధ్యాయము 15వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకునేవారు, కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము అని దేవుడు యేసు క్రీస్తు ప్రభు మాట్లాడుతున్నారు. నరుని యొక్క నీతి దేవుని దృష్టిలో మురికి గుడ్డలని సెలవిస్తున్నారు. ప్రియులారా, నీతిమంతుడిగా తీర్చువాడు యేసు క్రీస్తు ప్రభువే. ఆయన యందలి విశ్వాసం ద్వారా, ఆయన ఉచితమైన కృప ద్వారా యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధ రక్తములో కడగబడిన వాడే, వాక్యమును విశ్వసించిన వాడే నీతిమంతుడిగా మలచబడతాడు. ఆ విధంగా తీర్చిదిద్దేవాడు నీతిమంతుడు, పరిశుద్ధుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభు. మనుషులు లోకములో ఘనతలు కోరుకుంటూ ఉంటారు, కానీ దేవుడు హృదయాల్ని ఎరిగినవాడు, హృదయ అంతరంగాలను పరిశీలన చేసేవాడు. ఎవడను ఆయనకు ఏ మనిషిని యొక్క ఆంతర్యమును గూర్చి తెలియపరచవలసినటువంటి అవసరం లేదు. ప్రియులారా, నీ పరిస్థితి ఏంటో, నీ ఆలోచన ఏంటో, నీ తలంపులేంటో, నీ నడక ఏంటో, నీ పడక ఏంటో సమస్తమును కూడా ఎరిగి ఉన్న దేవుడు ఆయన. మనుషులలో నువ్వు ఘనముగా ఉంటే నువ్వు దేవుని దృష్టిలో అసహ్యుడిగా చేయబడతావు. కాబట్టి మనుషుల మెప్పును కోరుకొనక నిన్ను ప్రేమించి నీ తండ్రి అయినటువంటి నీ దేవుణ్ణి నువ్వు సంతోషపెట్టాలి. నీ దేవుని దృష్టిలో నువ్వు ఘనుడిగా చేయబడాలి. నీ దేవుణ్ణి మాత్రమే నువ్వు ఆరాధించాలి. ఎవడైనా యేసు ప్రభు చెప్తాడు కదా, మీలో గొప్పవాడిగా ఎవరైతే ఉండాలనుకుంటాడో వాడు అందరికీ దాసుడిగా ఉండాలనుకున్నాడు. ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడిగా యేసు ప్రభు ఈ లోకమునకు వచ్చినప్పుడు తన్ను తాను తగ్గించుకుని తన శిష్యుల పాదములు ఆయన కడిగాడు. అంతగా ఆయన తగ్గించుకున్నాడు. ఒక మాదిరికరమైన జీవితాన్ని జీవించాడు. మరి నీవు మనుషుల మెప్పు పొందుతున్నావా? లోకంలో ఘనునిగా ఎంచబడి చూస్తున్నావేమో, దేవుని దృష్టిలో అసహ్యుడిగా ఉంటావు. ఆయన ద్వారా త్రోసివేయబడి ఉమ్మివేయబడే పరిస్థితులు ఉంటావు. జాగ్రత్త, నీ జీవితాన్ని సరిదిద్దుకో. ఈ యొక్క నీతి మార్గాన్ని గుర్తెరిగి క్రీస్తు యొక్క దృష్టిలో యథార్థవంతుడిగా జీవించు. నీ జీవితము ధన్యముగా చేయబడుతుంది. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.